Hi friends, welcome back to my channel. అందరు ఎట్లున్నారండి? అందరు బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు వచ్చి మీ అందరితో పాటు అయితే మరొక వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నా. అండ్ ఫస్ట్ టైం మన ఛానల్కి ఎవరైనా వస్తే లైక్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ మీరు ఇచ్చిన లైక్ అయితే నాకు చాలా యూజ్ఫుల్ అనమాట. అండ్ మనం వచ్చేసి అయితే ఫోర్ కే సబ్స్క్రైబర్స్ అయితే రీచ్ అయిపోయాను అనమాట. And thank you so much అండి, నిజంగా అసలు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ. అండ్ ఇక్కడ వచ్చేసి అయితే మా ఆయన ఫేవరెట్ ఉప్మా అయితే మళ్ళీ మా కోసం అయితే చేసి పెట్టారనమాట. సాటర్డే రోజు బ్లాగ్ ఇది. ఆ రోజు ఇడ్లీ దోశ అలాంటివన్నీ ఏం చేయలేదనమాట. ఇంకా ఏం టిఫిన్ ఏం లేదు కదా అని చెప్పేసి అంటే, అండ్ ఈ ఉప్మా వచ్చేసి అయితే మా పెద్దోనికి చాలా ఇష్టము. ఇంకా సర్లే టిఫిన్ ఏం చేయలేదు కదా అని చెప్పేసి ఉప్మా చేస్తా అని చెప్పేసి ఇక్కడ మా కోసం అయితే మళ్ళీ ప్రిపేర్ చేసి పెట్టారనమాట. టేస్ట్ అయితే అసలు చాలా బాగుంది. అండ్ ఈసారి వచ్చేసి అందులోకి స్పెషల్ వచ్చి అయితే అండ్ పల్లీ చట్నీ అయితే చేసినాను అనమాట. మస్తు ఉంది తెలుసా అసలు. అండ్ ఉప్మా పల్లీ చట్నీ టేస్ట్ చాలా బాగుంది. అండ్ ఇక్కడ వచ్చేసి అయితే టిఫిన్ అయితే తినేస్తున్నాం అన్నమాట. దాంట్లోకి అయితే అల్లం వేసిండు, పసుపు వేసిండు, అండ్ కొంచెం చిట్కడంతా గరం మసాలా వేసిండు. అసలు ఆ టేస్ట్ డిఫరెంట్గా ఉంది తెలుసా. మామూలుగా మనం ఫంక్షన్ హాల్లో పెళ్ళిళ్ళకి కానీ లేదంటే వెళ్తూ ఉంటాం కదా, అక్కడ సేమ్ అట్లాంటిదే పెడతారు. నాకైతే అదే టేస్ట్ అనిపించింది. అండ్ ఇక్కడ వచ్చేసి మా కన్నగా నాకు ఇస్తలేరు, నాకు ప్లేట్ లేదని చెప్పేసి అలిగి ఇక్కడ పడుకున్నాడు అనమాట. అండ్ తనే చేసిండు, తనే ఇస్తున్నాడు. అండ్ నేనైతే వీడియో షూట్ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా మనం రోజు మన చేతనే వండి పెడతా ఉంటాం కదా, అప్పుడప్పుడు అట్లా హస్బెండ్ చేతితో వండించుకొని తింటే ఆ తృప్తే వేరు. అండ్ మనం కూడా కొంచెం సాటిస్ఫాక్షన్ ఉంటుంది అనమాట. మన చేత కాకుండా వేరేటోళ్ళ చేత అట్లా తింటే అది వేరే టేస్ట్ అనిపిస్తుంది. అది ఎందుకో ఏమో. ఇక్కడ వీడైతే ఈ మధ్య అల్లరి బాగా చేస్తున్నాడు మా కన్నగాడైతే నిజంగా. అసలు ఏది ఇవ్వకపోయినా సరే కింద పండుకొని బొరుతా ఉన్నాడు, మస్తు సతాయిస్తున్నాడు. అయితే మనం అన్నం వేసి తినిపిస్తాం కదా, అట్లా తినిపించొద్దట, వాడికి వేసిస్తే వాడే తింటాడట. అండ్ మార్నింగ్ ఇడ్లీ కూడా అట్లనే తింటున్నాడు వీడైతే.
మా ఆయన చేసిన tiffin super taste. Thank you. వేడి వేడి ఉప్మా అండ్ చట్నీ సూపర్.
నార్మల్గా అయితే మొన్న కూడా ఒకసారి చేసిండు, అది సరిగ్గా రాలేదన్నమాట. అండ్ ఈ రోజైతే పర్ఫెక్ట్ వచ్చింది. అదేంటంటే ఓకే టేస్ట్ బాగుంది, బట్ అది గట్టిగా అయింది. మా ఆయనకి ఇట్లా గట్టిగా అయితే అస్సలు నచ్చదనమాట. ఇట్లా మొత్తం వాటర్ వాటర్ ఉండాలి ఉప్మా అంతా. నాకు కూడా అట్లా అసలు నచ్చదు, వాటర్ వాటర్ అస్సలు నచ్చదు, నాకు గట్టిగా ఉంటేనే ఇష్టం అనమాట. అండ్ వీళ్ళేమో ఇట్లా లూజ్ లూజ్ చేసుకొని తింటూ ఉంటారు. నాకు అందులో కొంచెం చట్నీ ఉంది కాబట్టి ఇంకా నేను కూడా తినేసిన. టేస్ట్ మాత్రం అసలు చాలా బాగుంది. ఆ రోజు కూడా టేస్ట్ బాగుంది. బట్ ఏంటంటే మిస్టేక్, చిన్న గిన్నె పెట్టి మేము చేసినాం అన్నమాట. ఎక్కువ పోసినాం, పోసేసరికి అందులో ఏమైంది గట్టిగా అయిపోయి మొత్తం అసలు వాటర్ తక్కువ పోసినాం, మళ్ళీ గట్టిగా అయిపోయింది. కొంచెం పెద్ద గిన్నె అయితే ఫ్రీగా ఉంటుంది కదా, ఇంకా ఓకే బాగుంటుంది అని చెప్పేసి ఈరోజు పెద్ద గిన్నె పెట్టిన చేసినాం అనమాట. ఓకే పర్ఫెక్ట్ వచ్చేసింది. ఇక్కడ వచ్చేసి టిఫిన్ తిన్నాక పూజ చేస్తున్నారు ఏందని చెప్పేసి అనుకుంటున్నారా? అదేం కాదు. అండ్ అది సాటర్డే రోజు క్లిప్ అనమాట, ఇది సండే రోజు మార్నింగ్. బట్ ఆ రోజు అయితే మంచిగా ఫైవ్కి అట్లే నా పూజ కంప్లీట్ అయిపోయింది. నేను ఒక టార్గెట్ పెట్టుకున్నా అంతే, ఫైవ్కి అట్లా ఇప్పుడు ఈ కార్తీక మాసం అయిపోయేంత వరకు ఫైవ్కి అట్లా పూజ కంప్లీట్ కావాలి అని చెప్పేసి డే కొని రోజు పొద్దున్నే లేచి ఫైవ్కే దీపం అయితే ముట్టిస్తున్నాను అనమాట. ఈ కార్తీక మాసం అన్ని రోజులు ఇట్లాగే చేసుకోవాలి అని చెప్పేసి అనుకున్నాను. మొన్న దీపావళి రోజు కూడా నేను వ్లాగ్ షూట్ చేసుకున్నాను కదా, బట్ ఆ వ్లాగ్లో అయితే నాకు నార్మల్గా షార్ట్ వీడియోస్లో కూడా కామెంట్స్ వచ్చినాయి అనమాట. అండ్ మీరు నైట్ వేసుకొని పూజ చేస్తున్నారా అని చెప్పేసి. బట్ నైట్ వేసుకొని అయితే ఏం చేయను. అండ్ డ్రెస్సు అది నైటీ కాదు, చాలా కామెంట్స్ వచ్చినాయి అట్లా అట్లా వేసుకోవద్దండి, అలా నైటీ వేసుకొని మామూలుగా అయితే పూజ చేయొద్దండి అని చెప్పేసి నాకు కామెంట్స్ వచ్చినాయి అనమాట. బట్ అది నైటీ కాదండి, అది డ్రెస్సే. నార్మల్గా అయితే నేను డ్రెస్సు లేదంటే శారీ కట్టుకొని పూజ చేస్తూ ఉంటాను. ఎక్కువ శాతం అయితే నైటీ వేసుకొని పూజ చేయను. అండ్ ఇక్కడ వచ్చేసి అయితే మా కన్నగాడైతే పొద్దున్నే ఇంకా వాడికి కూడా స్నానం అయితే చేయించేసినాను అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి అయితే పూజ కంప్లీట్ కాగానే పొడుగైతే వేస్తున్నాను. మా కన్నగాడేమో మడి కట్టుకొని మంచిగా ఇల్లంతా తిరుగుతున్నాడు, డ్రెస్ డ్రెస్ అని చెప్పేసి. నార్మల్గా అయితే మేము సండే సండే మల్లన్నకి మైసచ్చి వేస్తూ ఉంటాము. అండ్ ఇక్కడైతే ఇంకా సండే రోజు కాబట్టి వేస్తున్నాను అనమాట. పసుపు కూడా వేస్తూ ఉంటారు. అండ్ ఇంట్లో కూడా మనం పసుపు చేసుకుంటే చాలా మంచిది. అండ్ నెగిటివ్ ఎనర్జీ ఏదైనా ఉన్నా కూడా వెళ్ళిపోతుంది అనమాట. కొంచెం పాజిటివ్ వైబ్స్ అయితే అనిపిస్తూ ఉంటుంది. అండ్ ఇక్కడ అయితే మా కన్నగానికి డ్రెస్ వేస్తున్నా, నా ఎంబడే తిరుగుతాడు. అంత నేను ఫోర్కి లేచినా కూడా నా ఎంబడే లేచి వస్తూ ఉంటాడు. బయటకు వస్తా అని చెప్పేసి ఏడుస్తూ ఉంటాడు అన్నమాట. అసలు ఈ సౌండ్కి అందరు లేస్తారు అని చెప్పేసి నేను అస్సలు ఉండడు, ఫుల్ సతాయిస్తున్నాడు. పెరుగుతా అంటే కొంచెం అల్లరి ఎక్కువైతా ఉన్నది. ఇంకా పొద్దు పొద్దున్నే ఛాన్స్ అయిపోతుంది కదా, ఎత్తుకోక ఎత్తుకో ఎత్తుకో అని చెప్పేసి ఇక్కడ వస్తున్నాడు అనమాట. ఇక్కడ డ్రెస్ అయితే వేసేసిన. సడన్గా మేము అనుకోకుండా ఒక ట్రిప్ అయితే ప్లాన్ చేసినాం అనమాట. అదేంటిదో కాదు, చాలా రోజుల నుంచి అడుగుతూ ఉన్నారు పిల్లలు, జూకి వెళ్దాం జూకి వెళ్దాం అని చెప్పేసి. పిల్లల్ని కూడా ఈ మధ్య అసలు ఎటూ తీసుకెళ్ళలేదు. అందుకని చెప్పేసి అయితే ఇంక ఎట్లాగో మా ఆయనకైతే ఆఫీస్ కూడా లేదు, సండే ఇంటి దగ్గరే ఉంటా అని చెప్పేసి చెప్పాడు అనమాట. ఇంకా సర్లే తీసుకెళ్దాము, పాపం పిల్లలు కూడా చాలా రోజుల నుంచి అడుగుతున్నారు కదా, ఇంకెప్పుడు అసలు ఈ మధ్య బయటకే ఎటు తీసుకెళ్ళలేదు. ఇంకేం మా పోతే మా అమ్మ వాళ్ళ ఇంటికి ఏందో, లేదంటే ఇంకా మా ఇల్లు స్కూలు అంతే, ఎక్కడికి వెళ్ళనే వెళ్ళరు పిల్లలు అసలు. అండ్ ఫ్రెండ్స్ వాళ్ళ ఇంటికి కూడా అసలు ఎటు వెళ్ళరు. ఇంకా సర్లే చెప్పి తీసుకెళ్దామని చెప్పేసి ఇక్కడైతే ఇంకా సడన్గా అనుకోకుండా అప్పటిదప్పుడు రెడీ అయ్యి వచ్చేసినాం అనమాట. పొద్దున్నే టిఫిన్ అది కంప్లీట్ చేసేసుకొని నైన్కి అట్లా ఇంటి దగ్గర నుంచి బయలుదేరిపోయాము. అండ్ జూలో అయితే టెన్ లెవెన్కి అట్లా ఉన్నామన్నమాట. ఇంటి దగ్గరే చేసేసుకున్నాము లంచ్ కూడా ఇంటి దగ్గరే ప్రిపేర్ చేసుకొని ఇక్కడైతే తీసుకొని వెళ్ళాను అనమాట. అండ్ చపాతీ చేసిన అండ్ పప్పు కర్రీ చేసేసుకొని వెళ్ళినాము. మళ్ళీ ఎటు ఎందుకు ఇంకా బయట ఫుడ్ అంతా అసలు ఏం పట్ల బాగుంటలేదు మళ్ళీ పిల్లలకి అని చెప్పేసి అయితే బయట ఏం తీసుకోలేదు. మొన్నటిదాకా ఇంట్లో అందరికి జలుబు జలుబు జలుబే, ఇప్పుడిప్పుడే కొంచెం కవర్ అవుతూ ఉన్నాము అని చెప్పేసి ఇంకా బయట ఫుడ్ అయితే ఏం తీసుకోలేదు. ఇక్కడ వచ్చేసి అయితే ఇంకా లోపలికి అయితే వచ్చేసినాము. అదేందో మా బ్యాడ్ లక్, మేము చాలా రోజుల తర్వాత వచ్చినాము అని అనుకుంటే ఇంకా అక్కడంతా రోడ్లు పోస్తున్నారు, అంతా డిస్టర్బ్ డిస్టర్బ్ ఉందన్నమాట. అండ్ అంతా నాకైతే అస్సలు మంచిగా అనిపించనే అనిపించలేదు. ఇంకా ఏంటంటే పిల్లల హ్యాపీనెస్ కోసము వాళ్ళ గేమ్స్ అయితే మంచిగా ఎంజాయ్ చేసారు. ఎంట్రన్స్లోనే గేమ్స్ అయితే ఉన్నాయన్నమాట. నార్మల్గా దారి అటువైపు ఉంటుంది, బట్ అంతా అటు రోడ్లు వేస్తున్నారు కాబట్టి ఇటు నుంచి వెళ్ళండి అని చెప్పేసి చెప్పారు. ఇంకా పిల్లలు అయితే వాటిని చూడంగానే ఆగుతారా, ఇంకా ఫుల్ అసలు ఇక్కడైతే గేమ్సే ఆడుకుందాం ఫస్ట్ అని చెప్పేసి ఇక్కడైతే వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఆడుతూనే ఉన్నారు. నార్మల్గా మేము రాక త్రీ ఇయర్స్ టూ ఇయర్స్ అవుతుంది అనుకుంటా. మా చిన్ను బర్త్డే రోజే ఏమో వచ్చినాము. అప్పుడు మాకు అన్నయ్య లేకుండా ఎప్పుడు జూకి వచ్చినా కూడా ఒక అంటే లాస్ట్ ఇయర్ మేము వెళ్ళినప్పుడు మా చిన్ను కొంచెం పెద్దోడు అనమాట. అప్పుడు అంతకుముందు టూ టైమ్స్ వెళ్ళినప్పుడు కూడా మా చిన్ను బాగా చిన్నోడు అనమాట. ఎప్పుడు మేము జూకి వెళ్ళినా మా సంకలో వాళ్ళు ఉంటున్నారు. మాదంతా తిరగడమే యాష్ట అంటే ఇంకా ఒకరిని ఎత్తుకొని తిరగడం అంటే ఇంకా యాష్ట అసలు ఎత్తుకోలేక నాకైతే ఇప్పటికీ వస్తుంది. ఇప్పుడు మేము సండే రోజు పోయినాము అండ్ ఈరోజు వచ్చేసి వెనస్డే కదా. అసలు నా చేయి అయితే ఇంకా మస్తు నొప్పి లేస్తుంది అసలు ఎత్తుకొని ఎత్తుకొని. మళ్ళీ ఇక ఊకే మళ్ళీ ఇంట్లో కూడా నేనే ఎత్తుకోవాలి కదా. బయటికి పోవాలంటేనే భయం అవుతుంది ఇప్పుడు మా కన్నయ్య చేయబట్టి అయితే. ఎందుకంటే బయటకి ఎటన్నా వెళ్ళినా కూడా వాడు నడవలేదు కదా, బండి ఉంటే మాత్రమే వెళ్తున్నాం, లేదంటే అసలు అమ్మో నాకు అసలు బయటికి వెళ్ళబుద్ధి కావట్లేదు. ఎత్తుకొని నడవాలంటే యాస్ట్ వస్తుంది.
ఎండ కొడుతుంది కదా. ఫస్ట్ యానిమల్స్ చూసి వచ్చిన తర్వాత ఇవి ఆ గేమ్స్ ఆడుకుందరు నాన్న వెళ్ళేటప్పుడు. ఓ నాన్న ఇది మంచిగా పట్టుకో, ఇది ఉల్టా తిరుగుతుంది. నిజం. అమ్మో నాకు అనుభవం, ఒకసారి పడ్డా నేను ఒకసారి అయితే. కన్నయ్య వ్లాగ్ మొత్తం మిమ్మల్ని షూట్ చేసేటట్టు, నన్ను అయితే షూట్ చేసేటోళ్ళు లేరు.
చిన్న కర్రా.
అబ్బా, ఇది ఎందుకు పోతుందో.
అదే పోతుంది అది, దాంతో జాగ్రత్త, ఉల్టా అవుతుంది అది. ఒకసారి వాళ్ళ నీకు గుర్తుందా? ఓ నాకు భయం.
ఇదేనా?
తీస్తున్నా.
ఎక్కడ అనుకుంటా ఇది.
ఒకగాడ అది డబ్బా షేప్ ఉండేసరికి అట్లా ఉల్టా అవుతుంది. రండి.
దింపాలా? దింపాలా?
దా దిగురా, వెళ్దాం.
ఏ మమ్మీ కన్నా కన్నులు ఎన్నో.
అండ్ ఈ వ్లాగ్ అయితే ఇంతే అండి. ఇంకా మంచి మంచి వ్లాగ్స్ అయితే ముందు వస్తాయన్నమాట. అండ్ వ్లాగ్ అయితే ఇంతే అండి. And thank you for watching video అండి. Please subscribe to my channel. Bye friends. మరి.